ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కెనడా ప్రధాని మార్క్ కార్నీ G seven సమావేశానికి అతిథిగా ఆహ్వానించారు. భారతదేశం G seven సభ్యదేశం కానప్పటికీ మన ఆర్థిక బలం, బిజినెస్ ఎక్స్పోర్ట్స్ చైన్లో ఇండియాకు ఉన్న కీలక పాత్ర మూలాన ఇండియా G seven మీటింగ్కు ఆహ్వానించబడుతోంది. భారతదేశం ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశం మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ. G seven దేశాలు భారతదేశంతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయాలని కోరుకుంటున్నాయి. ముఖ్యంగా వ్యాపారం, రక్షణ, సాంకేతికత, ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా ప్రభావాన్ని ఎదుర్కోవడానికి. భారతదేశం కెనడా మధ్య సంబంధాలు రెండు వేల ఇరవై మూడులో హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య ఆరోపణలతో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాయి. అయినప్పటికీ కార్నీ ఆహ్వానం ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడానికి, చట్టం అమలు సంబంధిత సమస్యలపై సంభాషణను కొనసాగించడానికి ఒక అడుగుగా భావించబడుతోంది. G seven సమావేశం రష్యా యుక్రెయిన్ యుద్ధం, మిడిల్ ఈస్ట్ సంక్షోభం, వాతావరణ మార్పులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాలపై చర్చిస్తుంది. ఈ సమస్యలపై భారతదేశం యొక్క దృక్పథం, సహకారం G seven దేశాలకు ముఖ్యమైనవి. G seven ని గ్రూప్ ఆఫ్ సెవెన్ అని కూడా అంటారు. ఇది ప్రపంచంలోని ఏడు అగ్రరాజ్యాల సమూహం. ఇందులో Canada, France, Germany, Italy, Japan, United Kingdom, United States ఉన్నాయి. ఈ దేశాలు అధిక ఆర్థికాభివృద్ధి కలిగిన పారిశ్రామిక రాజ్యాలు మరియు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో గణనీయమైన పాత్ర పోషించే దేశాలు. యూరోపియన్ యూనియన్ కూడా G seven సమావేశాలలో పాల్గొంటుంది, కానీ ఇది పూర్తి సభ్యురాలిగా లెక్కించబడదు. G seven దేశాలు కలిసి ప్రపంచ నామమాత్రపు జీడిపిలో సుమారు నలభై నాలుగు శాతం, ప్రపంచ జనాభాలో పది శాతం కలిగి ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సంభవించిన ఆయిల్ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం మరియు బ్రెట్టన్ వుడ్స్ వ్యవస్థ కుప్పకూలడం వంటి ఆర్థిక సవాళ్లను ఎదుర్కోవడానికి G seven ఏర్పడింది. ఈ సమూహం ప్రధానంగా ఆర్థిక సమన్వయం, వాణిజ్యం, భద్రత, వాతావరణ మార్పు, అంతర్జాతీయ భద్రత లాంటి ప్రపంచ సమస్యలపై చర్చించి పరిష్కారాలను సమన్వయం చేయడానికి ఏర్పాటైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో America, U K, France, West Germany, Japan ఆర్థిక మంత్రుల అనధికారిక సమావేశంతో ఇది ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఫ్రాన్స్లో మొదటి G six సమావేశం జరిగింది. ఇందులో ఇటలీ కూడా చేరింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కెనడా చేరడంతో ఇది G సెవెన్గా రూపొందింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల పద్నాలుగు మధ్య రష్యా చేరడంతో G ఎయిట్గా ఉండగా, రెండు వేల పద్నాలుగులో క్రిమియా ఆక్రమణ కారణంగా రష్యా సభ్యత్వం రద్దు చేయబడి మళ్లీ G సెవెన్గా మారింది. ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు G seven సమావేశం జూన్ పదిహేను, పదిహేడు తేదీలలో కెనడాలో జరుగుతుంది. ఇది యాభై ఒకటవ G seven సమావేశం. కెనడా ఈ సంవత్సరం G seven అధ్యక్షత వహిస్తోంది. అందుకే కెనడా ప్రధాని ఆహ్వానం మేరకు G seven మీటింగ్కు వెళ్లారు మోడీ.